నిర్లక్ష్యానికి గురైతున్నటువంటి జిల్లా అందుకే ఆదిలాబాద్ జిల్లాను హెల్త్ ఎమర్జెన్సీగా ప్రకటించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తారు నిజంగా ఈ ప్రభుత్వం మొదటి నిద్ర అవుతా ఉంది ఒక్కసారి ఈ ఆదిలాబాద్ జిల్లాలో రెండు వేల పద్నాలుగులో పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇటువంటి విషయ జరాలు డెంగీ మలేరియా లాంటి జరాలు విస్తృతంగా ప్రజల్ని మన్నంలో మంచాలని చెప్పి ఏ మన్యానికి వెళ్ళినా ఏ ఆదివాసీ కూడా ఏ పట్టణంలో ఏ ఇంటికి వెళ్ళినా ఆ రకంగా మొత్తం నిద్రూపించడం జరిగింది అప్పుడే టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఆ రోజు లక్ష్మణ రెడ్డి గారు హెల్త్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఇక్కడ జిల్లాలో ఇతర మంత్రులు మేము నేను అప్పుడున్నటువంటి ఇంద్రకరణ్ రెడ్డి గారు జిల్లా ఎమ్మెల్యేల ఎమ్మెల్సీల అందరూ కూడా ప్రతి నియోజకవర్గాన్ని ఒక్కొక్క నియోజకవర్గాన్ని ఒక్కొక్క మండలాన్ని ఇన్ఛార్జ్గా తీసుకొని ఇంటింటికి తిరిగి డెంగీతో మలేరియాతో విష జలాలతో బాధపడుతున్నటువంటి ఇంటింటికి టచ్ అయ్యడం డాక్టర్ల బృందాతో హెల్త్ స్టాఫ్ను తీసుకొని వారి యొక్క విజృంభిస్తున్నటువంటి విష జలాలను డెంగీని మలేరియాని అరికట్టడం జరిగింది అంతకుముందు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడే స్వయం ఇందిరాగాంధీ గారు వచ్చి కూడా